2 దశాబ్దాల క్రితం అమెరికాను కుదిపేసిన సెక్స్ కుంభకోణం మరోసారి తెరపైకి వచ్చింది. ప్రముఖ పెట్టుబడిదారుడు జెఫ్రీ ఎప్స్టీన్కు సంబంధించిన ఈ స్కాండల్ కేసు పత్రాలను అమెరికాలోని ఒక కోర్టు తాజాగా బహిర్గతం చేసింది. ఇందులో మాజీ అధ్యక్షుడు Bill Clinton, Donald Trump, Britain Prince Andrew, Michael Jackson సహా దాదాపు 200 మంది ధనవంతులు, పవర్ఫుల్ వ్యక్తుల పేర్లు ఉండటం సంచలనానికి కారణమైంది. వీరంతా ప్రధాన నిందితుడికి క్లయింట్లుగానో సహ కుట్రదారులుగానో ఉన్నారని సామాజిక మాధ్యమాలు హోరెత్తుతున్నాయి. కేసుకు సంబంధించిన రహస్య పత్రాలను బహిర్గతం చేసే ప్రక్రియను బుధవారం రాత్రి ప్రారంభించారు. తొలి విడతగా 40 పత్రాలను విడుదల చేశారు. వీటి ద్వారా పలువురు ప్రముఖుల పేర్లు బయటకు వచ్చాయి. కేసుకు సంబంధించి పత్రాల్లో వెలువడిన కథలు, టీవీ డాక్యుమెంటరీలు, ఇంటర్వ్యూలు, బాధితుల వాంగ్మూలాలు ఈ పత్రికలో ఉన్నాయి. క్లింటన్తో ఎప్స్టీన్ సాన్నిహిత్యం, ప్రిన్స్ ఆండ్రూపై వచ్చిన ఆరోపణలు వీటిలో ఉన్నాయి. ఎప్స్టీన్ పేద, మధ్యతరగతి బాలికలు, యువతులకు భారీ మొత్తం ఆశగా చూపించి Florida, New York, Virgin Island, మెక్సికోలోని నివాసాలకు పిలిపించి అఘాయిత్యాలకు పాల్పడేవాడని ప్రధాన ఆరోపణ. బాధితురాలికి కొంత డబ్బు ఇచ్చి మరో యువతిని ఈ బంగ్లాకు తెస్తే ఇంకొంత కమిషన్ ఇస్తానని ఆశ చూపేవాడని అప్పట్లో బయటపడింది. దాదాపు 2 దశాబ్దాల పాటు సాగిన ఈ చీకటి వ్యవహారం 2005లో బట్టబయలయ్యింది. నిందితుడిని అప్పుడు అరెస్టు చేసి కొన్ని నెలలు జైల్లో ఉంచారు. 2019లో మీ టూ ఉద్యమం సమావేశంలో మరోసారి ఎప్స్టీన్పై ఆరోపణలు రావడంతో అతడిని అరెస్టు చేశారు. అదే ఏడాది ఆగస్టులో అతడు జైల్లోనే అనుమానాస్పద స్థితిలో మరణించాడు. అది ఆత్మహత్యగా పోలీసులు తేల్చారు. ఎప్స్టీన్ మాజీ స్నేహితురాలు ఎక్స్వేలకు ఇదివరకే 20 ఏళ్ల జైలు శిక్ష పడింది.